ఈ కమిటీ నెంబర్లు మిగతా వాళ్ళకి అందరికి మెసేజ్ పెట్టారా?
ఆ నుంచి ఎస్బీఎస్
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
రాలేదు ఎవరా?
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్ మరియు మాజీ రాజ్యసభ సభ్యులు.
జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. నేను శ్రీ పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. ఈ మధ్య ముప్పై ఒకటవ తారీఖు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో మేము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అది ఎలా అంటే, గతంలో ఉన్న కమిటీ ఫేక్ కమిటీ, ఎలక్షన్లో గెలిచిన కమిటీ మొత్తాన్ని తీసేసి వాళ్ళు వేరే వాళ్ళని వేసి రన్ చేస్తున్నారు. అక్కడ చాలా దుర్వి దుర్వినియోగమైంది. అందువలన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఎలా చేశాడో మీ అందరికీ తెలుసు. గతంలో మేము ఎన్నో ప్రెస్ మీట్లలో మీకు అందరికీ చెప్పున్నాము. ఆ విషయాలన్నీ మీకు తెలుసు. మీ ద్వారానే అందరికీ చేరవేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు కమిటీలు వేశాం కాబట్టి పది మందికి తెలియాలా ఈ విషయము అనే ఉద్దేశంతో ఈ ప్రమాణ స్వీకారానికి ఒక అభినందన సభను తోడు చేసి రేపు పదవ తారీఖు శనివారం సాయంత్రం కన్యకా పరమేశ్వరి గుడి ఆలయం ముందర మెయిన్ రోడ్లో ఒక వేదికని వేసి పెద్దలందరినీ కూడా, మన మినిస్టర్లను, మా వైశ్య నాయకులను, అలాగనే వైశ్యులను, మా కమిటీ సభ్యులను, దాతలను అందరినీ ఈ అభినందన సభకి ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అభినందన సభకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా కమిటీని అమ్మవారి దీవెనలు పొంది అలాగే విందు ఆరగించి పోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఇప్పుడే ఒక మిత్రుడు అడిగారు ఆ విషయము మమ్మల్ని ప్రెస్ వారు మీరు ఎలా చేశారని. మీకు అందరికీ తెలుసు, ద్వారకానాథు కొద్ది కాలం మాత్రమే గౌరవ అధ్యక్షుడు అక్కడ, ఒక సంవత్సరము ఒకటిన్నర సంవత్సరము. తర్వాత కోటా సూర్యనారాయణ గారు వచ్చారు, ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉండాలి. కానీ ఇతనే చలామణి అవుతున్నాడు. అలాగనే పిఎన్ఆర్ రాము గారు ఉన్నారు, ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉండాలి. అలాగని చేస్తుంటే మేము అదే బాటలో ఇంకా రెండు సంవత్సరాలను ఇప్పుడున్న కమిటీని కూడా ఉంచి తర్వాత దాంట్లోకి ఎంటర్ అయ్యి ఉండేవాళ్ళం. అలా కాకుండా వారి ఇష్ట ప్రకారము ఏది నామ్స్ పాటించాడు, మాటలు వేరు చేతలు వేరు. ఆ సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు ముక్కాల ద్వారకానాథ్ గురించి. అందువల్ల మేము అడిగిన ప్రకారము ఈ ఆయన చెప్పిన పద్దెనిమిదో తారీఖు లోపల ఈ మీటింగ్ పెట్టి అలా ఇస్తాము ఇలా ఇస్తామంటే కుదరదు. మీరు పది మందిని పిలుచుకొని, ఇందాక షణ్ముఖం గారు చెప్పారు, మన గురుబ్రహ్మ గారు చెప్పారు, పది మందిని పిలుచుకొని వచ్చి స- ఆ టెంపుల్లోనే కూర్చొని లెక్కలు హ్యాండ్ ఓవర్ చేసి ఒక ప్రెస్ మీట్లో వారు మేము మాకు హ్యాండ్ ఓవర్ అయినట్టు మేము చెప్తాము, వారు కూడా హ్యాండ్ ఓవర్ చేసినట్టు వారు తెలియపరిస్తే అందరికీ బాగుంటుంది. అదేవిధంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. అది మీ ప్రతి- పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అభినందన సభకు వచ్చి ఆశీర్వదించి పోవాల్సిందిగా కోరుతున్నాము.